పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. సిద్ధాంతకర్త, జనసంఘ్ పార్టీ పూర్వ అధ్యక్షులుగా పనిచేశారు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి దిశానిర్దేశం చేశారు. అంత్యోదయ ఏకాత్మత సిద్ధాంతాన్ని తీసుకొచ్చి ఈరోజు ఒక సామాన్యుడు కూడా భారతీయ జనతా పార్టీలో జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయిలో వాళ్ళు గెలుపొందుతున్నారంటే దానికి ముఖ్య కారకులు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. అంత్యోదయ సిద్ధాంతం ద్వారా అట్టడుగునున్న వారికి కూడా అవకాశం కల్పించాలి, న్యాయం జరగాలనేదే ముఖ్య ఉద్దేశం. అందుకే ఈరోజు సాక్షాత్తు మన దేశ రాష్ట్రపతి శ్రీమతి ముర్ము గారు, ద్రౌపది ముర్ము గారు మన భారతదేశానికి రాష్ట్రపతి అయ్యారంటే ఈ యొక్క సిద్ధాంతమే కారణం. మిగతా పార్టీలకి చూస్తాం, కాంగ్రెస్ వాళ్ళు లాంటివి వాళ్ళు మన తాతలు చేశారు, తర్వాత తండ్రులు చేశారు, తర్వాత కొడుకులు మనవలు చేస్తారు తప్ప వేరే వాళ్ళకి అవకాశం కల్పించరు. వాళ్ళంతా ఫ్యామిలీ పార్టీ. భారతీయ జనతా పార్టీ మాత్రం దేశం కోసం, ధర్మం కోసం నీతి నిజాయితీగా పనిచేసే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆయన ఆ రోజుల్లోనే ముందు చూపుతో అంత్యోదయ సిద్ధాంతం ద్వారా అందరికీ అవకాశం కల్పించాలని ఆ రోజుల్లోనే ఆయన చేశారు. అందుకే ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ఈరోజు భారతదేశాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. ప్రపంచంలోనే ఒక భారతదేశానికి విశ్వగురువుగా తీసుకెళ్లే ప్రయత్నం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు చేస్తున్నారు. కాంగ్రెస్ పాలనలో ఆర్థికంగా ఎక్కడో పదకొండో స్థానంలో ఉన్న భారతదేశాన్ని ఈరోజు ప్రపంచంలో భారతదేశాన్ని ఐదో స్థానానికి తీసుకొచ్చారు. మరికొన్ని ఏళ్లలో మూడో స్థానానికి, రెండు వేల నలభై ఏడు నాటికి మనకి స్వతంత్రం వచ్చి వందేళ్ళు పూర్తయ్యే సమయానికి భారతదేశాన్ని ఒకటి లేదా రెండో స్థానానికి ఆర్థికంగా కూడా ఎదిగే విధంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు కృషి చేస్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీకి దిశానిర్దేశం చేసినటువంటి మహా గొప్ప ప్రజ్ఞాశాలి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలకు అనుగుణంగా మనమంతా కూడా కృషి చేయాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పెద్దలు బొండా ఎల్లాజీరావు గారు, రోహిణి గారు, కట్టా పద్మ గారు, బొండా శ్రీదేవి గారు, కృష్ణారెడ్డి గారు, కర్ణ వెంకట్రావు గారు, సురేష్ రెడ్డి గారు, రంగనాయకులు గారు, రంజిత్ గారు, అదేవిధంగా నాగేశ్వరరావు గారు, ముసలయ్య గారు, తాతారావు గారు, వరలక్ష్మి గారు, అనిత గారు, సోనీ శర్మ గారు, మిగతా సోదరులు అందరూ పాల్గొన్నారు. వారందరికీ అనురాగ్ సింగ్ గారు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నారు.